మేషరాశి. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ముందుగా మేషరాశి. మార్చి 30 నుంచి శని మీనంలోకి ప్రవేశిస్తాడు. దీనితో ఏలినాటి శని అంటే 7.5 సంవత్సరాల కఠినమైన కాలం మొదలవుతుంది. మీరు తక్కువ ప్రతిఫలం పొందుతారు. వైద్య ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. చాలా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఉద్యోగాలు, వ్యాపారం మందగించవచ్చు. ప్రతిష్ట తగ్గవచ్చు. కానీ మే తర్వాత పరిస్థితులు మారుతాయి. ఎక్కువ డబ్బు, మంచి ఉద్యోగ అవకాశాలు, విద్యార్థులు, ప్రేమికులకు శుభవార్తలు అందుతాయి. గణపతి స్తోత్రం జపించడం అదృష్టం తెస్తుంది. Vrushabha రాశి. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. వృషభం. మార్చి 30 నుంచి శని మీ లాభదాయక మండలంలోకి అడుగు పెడతాడు. ఇది మీకు గొప్ప సంవత్సరం. ఎక్కువ డబ్బు, కెరీర్ వృద్ధి, ఆర్థిక స్వేచ్ఛ ఉంటుంది. ఆస్తి సమస్యలు తొలగిపోతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు విదేశాల నుంచి కూడా రావచ్చు. కుటుంబ జీవితం ప్రేమ, సామరస్యంతో సంతోషంగా ఉంటుంది. విద్యార్థులు రాణిస్తారు. బాగా డబ్బున్న వారితో వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. సుందరకాండ చదవడం వల్ల మీ అదృష్టం పెరుగుతుంది. రాశి. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. మిథున రాశి. మార్చి 30న శని మీ 10వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఉద్యోగ బాధ్యతలు, గుర్తింపు పెరుగుతాయి. ఉగాది తర్వాత కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. ఎక్కువ ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మే తర్వాత పరిస్థితులు చక్కబడతాయి. వ్యాపారం, ఆర్థిక పరిస్థితులు బాగుంటాయి. ప్రేమ జీవితం వికసిస్తుంది. వివాహ బంధాలు బలపడతాయి. పెట్టుబడులు మంచి ఫలితాలు తీసుకొస్తాయి. సుబ్రహ్మణ్య అష్టకాన్ని క్రమం తప్పకుండా చదవడం మంచి ఫలితాలు ఇస్తుంది.
కర్కాటక రాశి. ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. కర్కాటక రాశి. ఉగాది తర్వాత శనిగ్రహం ప్రతికూల ప్రభావాలు ముగియడంతో కష్టకాలం తొలగిపోతుంది. పనులు ముగుస్తాయి. డబ్బు చేతికి అందుతుంది. మీ ఉద్యోగ స్థితి పెరుగుతుంది. ఆర్థిక చింతలు తగ్గుతాయి. కానీ మే తర్వాత అదనపు ఖర్చుల పట్ల జాగ్రత్త వహించండి. అయినప్పటికీ ఉద్యోగాలు, వ్యాపారం, కుటుంబ జీవితం మెరుగుపడుతుంది. విద్యార్థులు చక్కగా రాణిస్తారు. విదేశాల్లో ఉద్యోగాలు పొందే అవకాశం ఉంది. మంచి ఫలితాల కోసం ఆదిత్య హృదయం జపించండి. సింహరాశి. ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. సింహరాశి. ఉగాది తర్వాత శని ప్రభావం పెరుగుతుంది. ఎక్కువ పని, ఆలస్యంగా ప్రమోషన్లు, తక్కువ డబ్బు లభించడం వంటి సవాళ్లను తెస్తుంది. కుటుంబంలో అపార్థాలు, ఆఫీసులో పోటీ పెరగవచ్చు. కానీ మే చివరి నుంచి ఎక్కువ ఆదాయం పొందుతారు. మంచి ఆరోగ్యంతో, కుటుంబంతో ఆనందంగా ఉంటారు. ఆఫీసులో బాసులు మిమ్మల్ని ఎక్కువగా నమ్ముతారు. డబ్బు సమస్యలు తగ్గుతాయి. సవాళ్లను ఎదుర్కోవడానికి ఆదిత్య హృదయం పారాయణం చేయండి. కన్యరాశి. ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. కన్యా రాశి. మార్చి 30 నుంచి మీ ఏడో ఇంట్లోకి వచ్చే శనితో పనులు మందగించవచ్చు. పని వృద్ధి, ప్రమోషన్లు, ఆదాయం నిలిచిపోవచ్చు. వివాహ సమస్యలను ఎదుర్కోవచ్చు. ప్రయాణాల్లో మీకు డబ్బు ఖర్చు కావచ్చు. కానీ మే తర్వాత మంచి జాబ్, ఎక్కువ డిమాండ్, వ్యక్తిగత పరిష్కారాలతో జీవితం మెరుగుపడుతుంది. శుభాలు జరిగేందుకు సుబ్రహ్మణ్య అష్టకం జపించండి. తులారాశి. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2.
తులారాశి. మార్చి చివరి నుంచి మీ ఆరో ఇంట్లో శని అదృష్టాన్ని తెస్తుంది. మీరు ఎక్కువ డబ్బు, ఆకస్మిక లాభాలు, చేపట్టిన పనుల్లో విజయాలు చూస్తారు. పెట్టుబడులు పెరుగుతాయి. మే తర్వాత ప్రమోషన్లు అందుకుంటారు. వ్యాపారం వృద్ధి చెందుతుంది. విద్యార్థులు గొప్పగా రాణిస్తారు. ప్రేమ జీవితం మరింత బలపడుతుంది. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించడం వల్ల పరిస్థితులు మరింత మెరుగుపడతాయి. వృశ్చిక రాశి. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. వృశ్చిక రాశి. ఉగాది తర్వాత పని వాతావరణం మెరుగుపడుతుంది. ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారంలో ఆదాయం బాగుంటుంది. కానీ మే తర్వాత గురువు ప్రభావం కారణంగా డబ్బు, ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ జీవితం, ఉద్యోగాలు, ఆస్తి లాభాలు సానుకూలంగా ఉంటాయి. అదనపు ప్రయోజనాల కోసం లలితా సహస్రనామ స్తోత్రాన్ని జపించండి. ధనుస్సు రాశి. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. ధనుస్సు రాశి. మార్చి 30 నుంచి శని ప్రభావంతో పనిలో జాప్యం, కుటుంబ శాంతి, ఆస్తి విషయాల్లో సమస్యలు వస్తాయి. కెరీర్ ప్రభావం తగ్గవచ్చు. కానీ మే మధ్యకాలం తర్వాత ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. లవ్ రిలేషన్ అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితం, కుటుంబం ఆనందంగా ఉంటుంది. ప్రతిరోజు దత్తాత్రేయ స్తోత్రం పఠించడం మంచిది. మకర రాశి. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5.
మకర రాశి. మార్చి 30 నుంచి అదృష్టం మొదలవుతుంది. ఎక్కువ డబ్బు, ఉద్యోగ ప్రమోషన్లు, మంచి ఆరోగ్యం పొందుతారు. షేర్లు, పెట్టుబడుల్లో లాభాలు అందుకుంటారు. మంచి జాబ్ ఆఫర్లు విదేశాల్లో కూడా వస్తాయి. లవ్ రిలేషన్, వైవాహిక జీవితం వృద్ధి చెందుతాయి. మే చివరి తర్వాత ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. కానీ కెరీర్, కుటుంబం బలంగా ఉంటాయి. కుంభరాశి. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. కుంభరాశి. మార్చి 30 నుంచి శని మూడో దశలోకి వస్తుంది. దీంతో ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. కానీ కుటుంబ సమస్యలు, కుటుంబ ఒత్తిడి పెరుగుతాయి. మే చివరి తరువాత గురువు ఎక్కువ ఆదాయం, పరిష్కారాల్లో సహాయం చేస్తాడు. వైవాహిక జీవితం, వ్యాపారం మెరుగుపడతాయి. కానీ ఆరోగ్యం, ఇతర ఖర్చులను జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. విద్యార్థులు మరింత కష్టపడాలి. గ్రహాల ప్రదక్షిణ వంటివి మేలు చేస్తాయి. మీనరాశి. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. మీనరాశి. ఉగాది నాడు శని మీ రాశిలోకి ప్రవేశిస్తాడు. దీనివల్ల కెరీర్ ప్రభావం, ప్రమోషన్లు, ఆరోగ్యం తగ్గుతాయి. కష్టపడి పనిచేయడం, ఆర్థికంగా ఆచితూచి వ్యవహరించడం చాలా ముఖ్యం. స్నేహితులు నష్టాలకు కారణం కావచ్చు. కానీ మే చివరి నుంచి కుటుంబ పరిస్థితులు, డబ్బు, ఆరోగ్యం మెరుగుపడతాయి. ఉద్యోగ జీవితం బాగుంటుంది. విద్యార్థులు లాభాలను చూస్తారు. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని జపించడం మంచిది.